హాయ్, హలో, నమస్తే, welcome to Meta News. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, KCR పాలనలో ఒక లెక్క, రేవంత్ పాలనలో మరో లెక్క. లెక్కలు మారుస్తా, తిక్క కుదురుస్తా, అందరినీ లైన్లో పెడతా అన్నట్టుగా పోలీస్ డిపార్ట్మెంట్లో ప్రక్షాళన షురువైంది. హైదరాబాద్ వ్యాప్తంగా పోలీస్ వ్యవస్థ పైన CM Revanth Reddy special focus పెట్టారు. Congress ప్రభుత్వం వచ్చాక పోలీస్ శాఖలో భారీ మార్పులు చోటు చేసుకుంటున్నాయి. వరుసగా సీఐల సస్పెన్షన్ వ్యవహారం కలకలం రేపుతుంది. విధులు సరిగ్గా నిర్వర్తించని పలువురు సీఐల పైన వేటు పడుతుంది. కొత్త ప్రభుత్వం కొలువుదీరిన వెంటనే సిపిగా ఉన్న సందీప్ శాండిల్యాను యాంటీ నార్కోటిక్స్ బ్యూరో డైరెక్టర్గా బదిలీ చేస్తూ హైదరాబాద్ సిపిగా కొత్తకోట శ్రీనివాస్ రెడ్డిని నియమించారు. ఆయనకు సమర్థుడైన పోలీస్ బాస్గా మంచి పేరుంది. అవినీతి అధికారుల్ని, బాధ్యత మరల్చిన పోలీసుల్ని ఇంటికి సాగనంపుతున్నారు. పంజగుట్టలో భారీగా పోలీస్ బదిలీల అంశం రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్ అయింది. ప్రజాభవన్లో ఏం జరుగుతుందో ఎప్పటికప్పుడు కొందరు పోలీసులు BRS నేతలకు ఉప్పందిస్తున్నారు. దానికి కారణం పంజగుట్ట పోలీసులే అని విచారణలో తేలింది. దీంతో పంజగుట్ట పిఎస్ మొత్తాన్ని ప్రక్షాళన చేసిన పోలీస్ కమిషనర్ వెంటనే 146 మంది సిబ్బందికి పంజగుట్ట పోలీస్ స్టేషన్లో పోస్టింగ్ ఇచ్చారు. బోధన్ మాజీ ఎమ్మెల్యే షకీల్ కుమారుడు కేసు విషయంలో పంజగుట్ట సిఐ సస్పెండ్ అయిన విషయం మరువక ముందే మరో సిఐ సస్పెన్షన్ వేటుపడింది. అంతేకాదు, అతని పైన కేసు కూడా నమోదు చేశారు. పరారీలో ఉన్న దుర్గారావు గుంతకల్ రైల్వే స్టేషన్లో పోలీసులకు చిక్కారు. ఇటు Gopalapuram CI Muralidhar, SI Dikshit Reddy, Hyderabad CP Kothakota Srinivas Reddy suspend చేశారు. గోపాలపురంలో స్థిరాస్తి వ్యాపారి హత్య కేసులో సరిగ్గా విచారణ జరపలేదని ఇద్దరిని సస్పెండ్ చేశారు. పటాన్చెరు సిఐ లాలు నాయక్ విధి నిర్వహణలో నిర్లక్ష్యంగా వ్యవహరించి ఓ వ్యక్తి మరణానికి కారణమయ్యారంటూ సిఐని ఎస్పీ రూపేష్ సస్పెండ్ చేశారు. మియాపూర్ సిఐ ప్రేమ్ కుమార్ను సస్పెండ్ చేశారు. ఒక కేసుకు సంబంధించి పోలీస్ స్టేషన్కు వచ్చిన మహిళ పట్ల అసభ్యంగా ప్రవర్తించారనే కారణంతో సిఐ పైన సస్పెన్షన్ వేటు వేశారు. మహిళ ఫిర్యాదుపై ఉన్నతాధికారులు విచారణ చేయగా ఇన్స్పెక్టర్ ప్రేమ్ కుమార్ రాసలీలల భాగోతం బయటపడింది. లోతుగా విచారణ చేపట్టి సైబరాబాద్ పీసీ అవినాష్ మహంతి ఇన్స్పెక్టర్ ప్రేమ్ కుమార్ను సస్పెండ్ చేశారు. గత ప్రభుత్వంలో పనిచేసిన పోలీస్ అధికారులు, సెక్యూరిటీ సిబ్బంది కారణంగా రేవంత్ సర్కార్ విధి విధానాలు బయటకు వస్తున్నాయని తెలిసింది. దీంతో సీఎం రేవంత్ రెడ్డి భద్రత విషయంలో రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. పాత వారిని మార్చి కొత్త భద్రతా సిబ్బందిని నియమించారు. సీఎం ఇంటి వద్ద కూడా సెక్యూరిటీని మార్చేశారు. ఇకపై ఉద్దేశపూర్వకంగానే తప్పు చేసినట్టు ప్రాథమికంగా నిర్ధారణ అయిన పక్షంలో క్రిమినల్ కేసులు కూడా నమోదు చేయనున్నారు. ఇన్స్పెక్టర్ పోస్టింగుల విషయంలో రాజకీయ రికమెండేషన్లు, ఎమ్మెల్యే లెటర్లు పనిచేయవని, ప్రతిభావంతులకే పట్టం కట్టి పోస్టింగులు ఇస్తామని రేవంత్ ప్రభుత్వం చెబుతుంది. గాడి తప్పుతున్న పోలీస్ అధికారులపై దృష్టి సారించారు. పోలీస్ శాఖలో పనిచేస్తూ వివాహేతర సంబంధాలు పెట్టుకున్న వారిపై వచ్చిన ఫిర్యాదుల పట్ల ఘాటుగా స్పందించారు. గీసుకొండ ఇన్స్పెక్టర్ రాయల వెంకటేశ్వర్లు, దామేర ఎస్ఐ హరిప్రియల పైన ఆమె భర్త చేసిన ఫిర్యాదుపై సమగ్ర విచారణ జరిపి ఇద్దరిపైన వేటు వేశారు. రాష్ట్ర వ్యాప్తంగా పోలీస్ శాఖలో ప్రక్షాళన అవినీతి అధికారుల గుండెల్లో రైళ్లు పరిగెట్టిస్తుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.